హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Welcome to our channel Ketha Yadav vlogs. ఇవాళ పొద్దుగాల 5 గంటలకే లేచిన. చూడండి ఎంత చిమ్మ చీకటి ఉందో. ఇంకా నల్లు వస్తుంది అనమాట. సో ఇంట్లో నీళ్ళు లేవు బియ్యం కడుక్కోవడానికి కానీ వాడుకోవడానికి కానీ. సో నీళ్ళు పట్టాలి ఇప్పుడు. ఆ కర్ర బకెట్ ఉంది కదా, ఆ పెద్ద బకెట్, ఆ బకెట్ నిండా పోసి అట్లే ఒక బిందె ఒక సర్వ పట్టి పెట్టుకున్నాం అనుకో, మనం ఉన్న అన్ని రోజులు అవుతాయి అనమాట. ఇంకా పొద్దున్నే నల్లు వస్తుందని చెప్పేసి లేచి ఇంకా నీళ్ళైతే పట్టేసిన అనమాట. నీళ్ళు పట్టుకొని ఆ బకెట్ నింపేసిన. బకెట్ నింపిన తర్వాత ఇంకా ఈ బిందె కూడా నింపుకున్నా, ఆ సర్వ కూడా నింపేసి ఇంట్లో పెట్టేసిన అనమాట. ఇంక ఈ నీళ్ళతోనే బియ్యం కడుక్కోవచ్చు, అన్నం వండుకోవచ్చు అనమాట. ఏంటంటే నిన్న రాగానే వాటర్ లేకుండే మినరల్ వాటర్ డబ్బా కొనుక్కొచ్చిండు మా ఆయన. సో ఆ వాటర్తోనే బియ్యం కడిగి అవి వాటర్ వండుకున్నాం అనమాట. మా మామయ్య ఉన్నప్పుడు మాకు ఏ బాధ లేకుండే, పొద్దుగాల ఎవరు లేకముందుకే నల్లు వస్తే నీళ్ళు పట్టేటాడు ఆయననే. ఇప్పుడు కూడా ఇంకా అత్తమ్మ ఊర్లో లేకుండే కదా, పట్టలేదన్నమాట. ఇంకా నీళ్ళు పట్టేసి ఇంకా వాకిలు అయితే ఊడ్చిన. నేను వాకిలు ఊడ్చేటప్పుడు చీకటి చీకటే ఉంది. ఇంకా అది ఇది అనేసరికి ఇంకా మొత్తం తెల్లారిపోయిందనమాట. ఇంక ఇలా పెద్దరమాస కాబట్టి ఇంటి ముందర కల్లాపి చల్లుకోవాలి. కల్లాపి చల్లడానికి పెండ లేదు, పెండ ఉన్నా కానీ రోడ్డు మీద చల్లితే బాగుండదు కదా. సో అందుకని చెప్పేసి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లా కలర్ ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే కలర్ ప్యాకెట్ ఒకటి తీసుకొని కలిపేసిన మంచిగా బకెట్లో. బకెట్ కలిపేటప్పుడు చేతికి కవర్ కట్టుకుంటాను అనమాట నేను. సో అండ్ అట్లనే ఇంకా చీపురు కట్ట ఉంటుంది కదా, దాంతో మంచిగా మిక్స్ చేసేసిన. ఇంకా ఏంటంటే చేతులకు అంటకుండా చీపురుతోనే చల్లుదామని ట్రై చేసిన, బట్ రాలేదు. ఇంకా మళ్ళీ డబ్బా తీసుకొని డబ్బాతో చల్లడం అయితే స్టార్ట్ చేసిన. ఏంటంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు అనమాట కలర్ చల్లడానికి. కలర్ చల్లినాం అనుకో చేతులకు, రెండు చేతులకు అంటుతుంది. అండ్ పిల్లలకి ఏమైనా వండినా ఏమైనా తినిపిద్దామన్నా ఇంకా అది ఫుడ్తోని కడుపు లోపలికి వెళ్ళిపోతుందని భయం అనమాట. అందుకనే నేను ఎక్కువ కలర్ వాడను, నీళ్ళు చల్లి ముగ్గేస్తా. ఇంక ఈరోజు ఎట్లా ప్యాకెట్ ఉంది కదా, చేతికి కవర్ కట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా కవర్ అయితే కట్టుకొని ఇట్లా చల్లుతున్నా అనమాట. అండ్ ఏంటంటే కల్లాపి జల్లి ముగ్గు పెడితే ఎట్లా ఉంటుందో ఈ కలర్ జల్లి ముగ్గు పెడితే అట్లాంటి అట్రాక్షన్ వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో ఎట్లా ఉంది కదా అని చెప్పేసి ఇంకా కలిపి చల్లేసిన అనమాట కలర్. చూసిరా, చూస్తుండగానే మొత్తం తెల్లారిపోయిందనమాట. సో ఇంకా ఎక్కడ వరకు అయితే కల్లాపి చల్లాలో అక్కడ వరకు అయితే చల్లేసిన అనమాట. ఇదేంటంటే మనం కల్లాపి చల్లినాక ఆరినాక ముగ్గేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కలర్ చల్లడం అయితే అయిపోయిందనమాట. సో ఇది ఆరే వరకు కొంచెం వెయిట్ చేయాలి. ఆరిందంటే ముగ్గు మంచిగా పడుతుంది అనమాట. అయితే ఇంకా ఇంట్లో ముగ్గు తీసుకొని వచ్చిందనమాట. ముగ్గు ఏంటంటే అత్తమ్మ బోర్ మట్టి ఉంటుంది కదా, బోర్ మట్టి అట్లా జల్లెడ పట్టి పట్టుకుంటుంది అనమాట. ఇంకా దాంట్లోనే రాయి ముగ్గు వస్తుంది కదా, రాయి ముగ్గు తీసుకొని కలుపుకుంటుంది అనమాట. సో అది ఆరే వరకు కొంచెం వాటర్ అయితే పెట్టుకున్నా. అట్లా ఇంట్లో ఈ బండలన్నీ కడిగేసిన అనమాట. అప్పటికే కన్నయ్యాడైతే లేచిండు. వాడిని అడిగిన, రే నేను ముగ్గేసేట వీడియో తీరా అని చెప్పేసి. ఇంకా వాడైతే లేచి వచ్చిండు మంచిగా. సో నేను ముగ్గేస్తుంటే ఇప్పుడు వీడియో తీస్తుంది వాడే అనమాట. సో వాడినైతే బతలాడి లేపిన నేనే, లేచిండు. ఇంకా ముగ్గేస్తుంటే వీడియో తీస్తుండ అనమాట. ఇప్పుడు నా చేతిలో ఉంది చూసిరా, ఇదైతే ముగ్గేసేదనమాట. ఇంటి ముందరికి చాటలు అమ్మడానికి వస్తారు కదా, కడాయిలు, చాటలు, చైర్లు ఇవి అమ్మనికి వచ్చిన వాళ్ళ దగ్గర ఇవి ఉంటాయి అన్నమాట. సో అత్తమ్మ తీసుకొని పెట్టింది, నాకు కూడా ఒకటి తీసుకోమని చెప్పిన తీసుకుంది. కానీ ఏంటంటే సిటీలో ఎందుకో అది రావట్లేదు, అంటే మొత్తం వాటర్ వస్తాయి అన్నమాట మన ఇంటి ముంగడ. అందుకని చెప్పేసి ఇంకా వేసినా దానికి వస్తలేదు. సో కానీ నాకు దీంతో నేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా విలేజ్లో అయితే మంచిగా వస్తుంది అనమాట. సో చూడండి కొద్దిసేపట్లోనే ముగ్గు అయితే అయిపోతుంది. ఇంకా నేనైతే నార్మల్ డిజైన్స్ వేస్తున్నా కానీ అత్తమ్మ ముగ్గు వేస్తుంది, ఇంకా చాలా బాగా వేస్తుంది అనమాట. అంటే పాతకాలంలో వేస్తారు కదా ముగ్గులు, అట్లా వేస్తుంది, అన్ని గీతలు పెట్టి వేస్తుంది అనమాట. సో చాలా బాగా వేస్తుంది. నేనైతే నాకు తోచిన డిజైన్ ఏదో వేసేస్తున్నాను అనమాట. అది కూడా ఎంత బాగా అనిపిస్తుంది చూడండి, నాకైతే మస్తు నచ్చుతుంది ఇట్లా. సో నేను ఆడికి పోయినప్పుడల్లా ఖచ్చితంగా దీంతోనే ముగ్గేస్తా, నాకు చాలా ఇష్టం దీంతో వేయాలంటే. ఏంటంటే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది ఇంకా దీంతో ముగ్గేస్తే, ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ముగ్గేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా దేవుని ఫోటోలు కడుగుదాము అనుకున్నాను అనమాట. సో దేవుని ఫోటోలు అయితే మా హస్బెండ్ కడుగుతా అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను స్నానం చేసుకున్నా. ఇంక ఇంట్లో ఏమైనా పనులు ఉంటాయి కదా, ఇల్లు చేసిన అంతా ఇంట్లో పని అంతా చేసేసిన అనమాట. ఇలా పెత్తరమాస బావోళ్ళ ఇంటికాడ బియ్యం ఇస్తారు మామయ్యకి. సో అక్కడనే వంట అనమాట మార్నింగ్. ఇంకా అక్కడికే వెళ్ళాలి. ఇంకా మావోడు చూడండి మామిడి ఆకులు పాత అన్నీ తీసేస్తున్నాను అనమాట కొత్తవి పెట్టడానికి. ఇంకా నేనైతే రెడీ అయిపోయినా. ఇంకా మా ఆయన అయితే దేవుని ఫోటోలు అన్నీ మంచిగా పూదిచ్చి దీపం అయితే ముట్టించిండు. చూడండి అక్కడ ఎట్లా వేసిండో, పేపర్ ఒకటి వేసిండు, ఒక సైడ్ వేసిండు, ఒక సైడ్ వేయలేదు అది కూడా. ఇంకా మా బావ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో పెద్దలకు బియ్యం వేయడానికి పంతులు అయితే వచ్చేసిండు. సో పెద్దలకు బియ్యం ఇచ్చిర్రు. ఈయనైతే మా చిన్న మామ, అంటే మా మామయ్య వాళ్ళ సొంతం తమ్ముడు చిన్న మామ. ఇంకా మా బావ అయితే పెద్దలకు బియ్యం వేయడం స్టార్ట్ చేసిండు అనమాట. సో ఇక్కడ ఏంటంటే నువ్వులు, బెల్లము, ఇంకా పుట్నాల పప్పు ఇట్లా అన్ని ప్రసాదం, బెల్లన్నం గిట్ట వండి ఆయనకి ప్రసాదం పెట్టేసిండు అనమాట. సో బియ్యం వేయడం అయిపోయింది. ఇంకా అక్కడనే అన్నం తిన్నాం అనమాట. మార్నింగ్ అన్నం తినేసి వచ్చేసినాము. ఇంకా తర్వాత కొద్దిసేపు అయినాకే అక్క బతుకమ్మని చేస్తుంది, పూదేద్దామని పోయినా నేను. ఇంకా మా లక్కీ కూడా కొద్దిసేపు అట్లా ట్రై చేసింది అనమాట, కానీ మా అక్కనే చేసింది బతుకమ్మ. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాము, పువ్వు లేదనమాట. సో పువ్వుని తీసుకురావడానికి ఇబ్రహీంపట్నం పోయి మళ్ళీ మా ఆయన పువ్వు తీసుకొని వచ్చిండు. సో నేనైతే బతుకమ్మ స్టార్ట్ చేసిన చేయడము. ఇంక ఇక్కడ చాపత్త మండలు అనమాట, ట్రబుల చాపత్త మండలు అవన్నీ మా అత్తమ్మ నేను వచ్చేసరికి ఇట్లా రిమ్మి పెట్టేసింది అక్కడ. ఇంకా బతుకమ్మకి పూలు అయితే రెండు రకాలు తీసుకొని వచ్చిందనమాట. కేజీ వచ్చేసి 100 రూపీస్ ఏమో ఉన్నాయంట. ఇంకా పండగ కదా, ఫుల్ రేట్ ఉంటుంది. ఇంకా దీపావళికి అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ పెరుగుతుంది. ఇంకా నేను బావి దగ్గరికి వెళ్ళి తంగేడు పువ్వు నాకు నచ్చిన పువ్వులు ఏమైనా ఉంటే తెంపుకొచ్చుకుందాం అనుకున్నా. కానీ పొద్దున్నే మా ఆయన పోయి తంగేడు పువ్వు అయితే తీసుకొని వచ్చేసిండు. ఇంకా పువ్వు బంతి పువ్వులు తంగేడు పువ్వు ఇదే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను వెళ్ళేసి ఇట్లా కొంచెం షోకేజ్ ఆకులు ఉండే, సో అవైతే తెంపుకొని వచ్చిన. అండ్ ఇంకా గుమ్మడాకులు కూడా తెంపుకొని వచ్చిన అనమాట. గుమ్మడి పువ్వు ఉంటే బాగుండేది, గుమ్మడి పువ్వు వేస్తే చాలా మంచిదంట. సో మనకి గుమ్మడి పువ్వు అయితే దొరకలేదు. అండ్ ఒక బంతి పువ్వు ఏమైందంటే ఇట్లా చితికిపోయింది. ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి కుంకుమ పసుపు వేసిన తర్వాత బంతి పువ్వును అయితే వేసేసిన. దాని తర్వాత ఏంటంటే మనము ఇట్లా కట్టె పుల్లలు ఇరుసుకోవాలన్నమాట. చీపురు పుల్లలు ఇట్లా కొంచెం అంటే కొంచెం పెద్ద కాడలాగా ఇరుసుకొని అట్లా గుచ్చుకున్నాం అనుకో బంతి పువ్వుకి బతుకమ్మ అనేది చెదరకుండా ఉంటుంది అనమాట. మనం ముందు బతుకమ్మ పేర్చడానికి కూడా చాలా బాగుంటుంది. సో మంచిగా లైన్గా పెట్టవచ్చు అనమాట. సో చూపిస్తున్నా చూడండి, ఇట్లా ఈజీగా పెట్టుకోవడానికి ఉంటుంది ఈ కట్టెపుల్లలు గుచ్చుకున్నామంటే. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే అన్నిటికీ కట్టెపుల్లలు గుచ్చి పెట్టేసిన. ఇట్లా చిదిమి కూడా పక్కకి పెట్టేసిన అనమాట. నేనేమనుకుంటా అంటే పొట్టి బతుకమ్మ చేయాలి మంచిగా, ఇట్లా వెళ్ళిపోచ్చి మధ్యలో మంచిగా రావాలి అనుకుంటా. కానీ నా బతుకమ్మ ఏందో ఇట్లా పొడుగు పోతుంది, నాకు అర్థం కాదు అదేందో. ఎప్పుడు చేసినా అంతే, ఇట్లా పొడుగు వస్తుంది అనమాట. అంటే నేను సమానంగా పైన ఇట్లా కొంచెం బయటికి పెట్టకుండా ఒక వరుస పేర్చిన తర్వాత ఇంకా లోపలికి పేర్చుకుంటూ వస్తాను అనమాట. ఏమైతే అంటే ఇట్లా కొంచెం వెనకకి పేరిస్తే కింద పడిపోతుందేమో అని భయం అవుతుంది అనమాట నాకు. అందుకోసం అని చెప్పేసి ఇట్లా పేరుస్తుంటా. సో మొత్తానికి బాగానే వస్తుంది. కాకపోతే ఏమైతుందంటే కొచ్చగా వస్తుంది అనమాట, మూతి పైకి ఇట్లా మీదకి వస్తుంది. ఇంకా అందరిదేమో ఇట్లా మంచిగా పొట్టిగా వచ్చి బతుకమ్మ ఇట్లా పొట్టిగా ముద్దుగా ఉంటుంది. నాదేమో ఇట్లా అంటే ఒక కొండ వస్తుంది కదా, కొండలాగా వస్తుంది అనమాట పైకి. సో ఇంకా ఫస్ట్ అయితే బంతి పూలు పెట్టిన తర్వాత షోకేజ్ ఆకులు తెచ్చినాను కదా అవి పెట్టేసిన, తర్వాత తంగేడు పూలు పెట్టేసి ఇంకా దానిపైన బంతి పూలు అవి ఇవి పెట్టేసి మంచిగా బతుకమ్మని సెట్ చేసేసిన. ఆయన చూడండి వాళ్ళ కూతుర్లకు బతుకమ్మ చేస్తుండు.
చిన్నారి లక్కీ దారాలు మీ అయ్యకి వేయరాదు.
మధ్యలో ముడి ఉందా? ముడి మధ్యలో పెట్టు.
ఇంకోటి మళ్ళీ ఇంకోటి.
అటొకటి అటొకటి అదొకటి అదొకటి. ఇది సూపర్ గొప్ప బతుకమ్మ ఇది.
ఇంకా వచ్చినారు.
పోయి ఆకేమన్నా ఆకు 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 ఆకు.
ఆకు పెట్టాలి.
ఆకు పెట్టాలి బిడ్డో, ఆకు పెట్టకపోతే మళ్ళీ ఇంకోటి ఏ చి.
ఇస్తారా? ఆకులు వేద్దామా మరి? ఆకు కూడా వేసేద్దాం ఉండలేదు.
గుమ్మడి పువ్వు గుమ్మడాకు వేయాలి.
అప్పుడే అవి పెడతావు.
అప్పుడే పెడతాం, ముందే పెట్టాలి.
వేయండి వేయండి మరి.
కడుపు నిండాలి కదా బిడ్డ.
ఫస్ట్ పూలు పెట్టినాక ఫస్ట్ తయారు చేయాలిగా కడుపు ఉండాలంటే.
కడుపు నింపురు ఫస్ట్.
ఆగు. ఇక ఇప్పుడు ఇక టెన్షన్ పడేటట్లకి ఇప్పుడు ఖతర్నాక్ అవుతుంది ఇక.
మీరు మమ్మల్ని నవ్వుపించుకుంటే అవి ఒకరు డిస్టర్బ్.
మేమెందుకు నవ్వుతున్నాం నాన్న?
మీరే నవ్వుతారు, డిస్టర్బ్ చేస్తున్నారు మమ్మల్ని.
ఏమైంది అసలు?
ఆకు కిందికి ఎంచి పెడుతుంటే.
ఈ తంబాల ముద్దుగుంది బతుకమ్మ పెడుతుంది.
చూసిర్రు కదా మా పిల్లలకు వాళ్ళ డాడీ ఎట్లా హెల్ప్ చేస్తుండో. చూసిర్రు కదా మా పిల్లలకి వాళ్ళ డాడీ ఎట్లా హెల్ప్ చేస్తుండో. ఆ బతుకమ్మ అంతా చేసిర్రు కదా, మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ రెడీ చేస్తారనమాట. మా ఆయన అయితే ఫస్ట్ టైం అనమాట బతుకమ్మని చేస్తుంటే కూర్చోవడం ఇంత ఓపికగా. ఇంకా వాళ్ళ పిల్లలు బతుకమ్మని చేస్తారు కదా, బతుకమ్మని చేస్తుంటే ఇంకా వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పి కూర్చుండు. కానీ ఆయన తోని కాలేదు, కొద్దిసేపు ఏదో కూర్చొని ఇంకా వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా పిల్లలే చేసుకున్నారు బతుకమ్మని అయితే ఇద్దరు కలిసి. ఇంకా మా కన్నయ్య మా దీప్ అయితే సోఫా మీద మంచిగా ఆరాంగా కూసుర్రు. ఇంకా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. నేనైతే దేవుని ఇంట్లో పెట్టేసినాం. ఇంకా బయటికి వెళ్దాం అనేసరికి 4 గంటల నుంచి ఫుల్ వర్షం అనమాట, అస్సలు ఆగట్లేదు. ఇంకా నైట్ మేము అట్లే ఉన్నాం ఇంట్లో. మా యశ్వంత్ అంటే మా బావ కొడుకు వచ్చి అందరు పోతురు పిన్ని, అందరు పోతురు పిన్ని, బయటకు వచ్చిర్రు పిన్ని అని చెప్పిండు. అన్న అబద్ధాలే. మేము బయటికి వెళ్ళేసరికి ఎవ్వరు లేరు అనమాట. సో ఇంకా వాన కూడా కొంచెం తగ్గింది కదా అని చెప్పేసి వచ్చినాము. ఇంకా మా యారాలు కూడా వచ్చింది. సో ఇంకా అందరం కలిసి ఇట్లా బయట పెట్టుకున్నాం అనమాట. ఒక దగ్గర పెట్టుకొని కొద్దిసేపు చుట్టూ తిరిగి ఇంకెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం అనమాట. సో ఇంకేమైందంటే ఆ బతుకమ్మ ఆడుతున్నారు కానీ పాట పాడేటోళ్ళు ఎవరు లేరు. ఇంకా కొద్దిసేపు మా బావ అయితే పాట పాడిండు.
ఉయ్యాలో రాగమెత్తారాదు ఉయ్యాలో, సూర్యుడా ఉయ్యాలో, నేల కాడ ఉయ్యాలో, సూర్యుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
సో చూసారు కదా మా బావ మస్తు పాడుతుండు కదా పాట. ఇంకా మా బావ పాడుతుంటే మేము అందరం పాడినాము. ఇంకా కొద్దిసేపు ఆడ ఆడుకున్నాం అనమాట. సో ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో నుంచి బాక్సులు అయితే తెప్పించిర్రు. ఆ వర్షానికి కొద్దిసేపు అయితే పాటలు పెట్టుకొని ఆడినాము. ఇక్కడ ఆడుతుంటే ఏమైందంటే అన్నీ రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి అనమాట. సో రాళ్ళు గుచ్చుకుంటున్నాయి అని చెప్పేసి కొంచెం మంచిగున్న రోడ్డు మీదకి, అక్కడ లైట్ కూడా మంచిగా ఉందని చెప్పేసి ఇంకా కొంచెం ముందుకు పెట్టుకొని కొద్దిసేపు అయితే ఆడినాం అనమాట. కొద్దిసేపు ఏం కాదు, బాగానే ఒక 4-5 ఆటల దాకా ఆడినాము. మంచి మంచి పాటలు పెట్టుకొని కొంచెం బతుకమ్మ స్టెప్స్ అయితే మంచి మంచి స్టెప్స్ వేసినాం అనమాట. అంటే నాకు కొత్త కొత్త స్టెప్స్ అయితే ఏం రావన్నమాట. అంటే విలేజ్లో ఉంటేనేమో మన విలేజ్లో వేసినంత స్టెప్స్ సిటీలో అంత వేయరనమాట. ఇక్కడ ఎట్లుంటుందంటే మా ఇంటి దగ్గర మూతులు ముక్కులు ముడుచుకొని ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు అనమాట. సో నాకు ఇక్కడ ఆడాలంటే కూడా నచ్చదనమాట. అయితే ఇంకా విలేజ్లో ఉంటేనేమో మనతో అందరు ఉంటారు, మన వాళ్ళందరూ మనతో ఉంటారు. స్టెప్స్ కూడా మంచిగా వేస్తారు, వాళ్ళకి అన్నీ తెలుస్తుంటాయి స్టెప్స్, కొత్త కొత్త స్టెప్స్ అన్నీ నేర్చుకుంటారు. ఇంకా వాళ్ళతో పాటు ఉంటే మనం నేర్చుకుంటాం, ఆడితే కదా మనకు వచ్చేది. సో ఈడేంటంటే ఈడ సిటీలో ఏంటంటే అట్లా ఉండదు అనమాట. వాళ్ళు ఆడరు, మనల్ని ఆడనియ్యరు, అట్లుంటుంది ఈడ. సిటీలో అందరు అట్లనే ఉంటారంటే ఏమి ఉండరు, మంచి యూనిటీగా ఉండే కాలనీస్ కూడా ఉంటాయి అన్నమాట. సో మా కాలనీ మాకు కొంచెం యూనిటీగా ఉండదు, ఎవరంతలో వాళ్ళు కొంచెం ఎట్లా అంటే అందరు కాదులే కొంతమంది అనమాట. సో విలేజ్లో ఏంటంటే అందరు రండి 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 అని గుంజుకుపోయి ఆడతారు కాబట్టి కొత్త కొత్త స్టెప్స్ నేర్చుకుంటాం, బాగుంటాయి. ఇంక ఇక్కడ కూడా మా యారాలన్నమాట, మా చెల్లె నేర్పిస్తుంది. సో మేమైతే నేర్చుకున్నాము మంచి మంచి స్టెప్స్. నేను వస్తాయా నాకు అసలు అనుకున్నా, కానీ ఒక్కోసారి రెండుసార్లు చూపించింది మా చెల్లె. సో నేనైతే చేసేసిన. అయినా సరే ఏం ఊకోలే, కొద్దిసేపు అయితే ఆడినామన్నమాట. సో ఇంకా నేనైతే వీడియోలు తీయడానికి నాకు బాధ అనమాట. మా పిల్లల్ని తీయమంటే తీస్తలేరు, ఇంకా వాళ్ళని వీళ్ళని బతలాడి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. మంచి మంచి పాటలతోని మంచి మంచి స్టెప్స్ అయితే వేసినాము. యూట్యూబ్లో పెడితే ఇంకా మంచిగా ఉంటుంది, కాకపోతే కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది కదా, అందుకని పెట్టట్లేదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe. Thank you.